లోన నాకు చిన్న దండ నోముకుందాము అక్కగారు లక్క మెడల్లో. 21 చికిని పోక కోరెనమ్మ గౌరం మనసు కోరితే తెచ్చేమమ్మ కోపాలెందుకు, అలిగితే అడిగి తెచ్చేమమ్మ ఆజ్ఞలెందుకు. ఆకు చిన్న అడవిలోన నాకు చిన్న దండ దొరి ముకుందాము అక్కగారు లక్క మెడల్లో. 21 తమలపాకులు 21 బెల్లపు దండ ఆ కోరితే కోరి తెచ్చేమమ్మ కోపాలెందుకు, అలిగితే అడిగి తెచ్చేమమ్మ ఆజ్ఞలెందుకు. 21 గంధపు దండ 21 గుగ్గిలం పలుకు కోరితే కోరి తెచ్చేమమ్మ అలిగితే ఆజ్ఞ అలిగితే అడిగి తెచ్చేమమ్మ ఆజ్ఞలెందుకు. ఆకు చిన్న అడవిలోన నాకు చిన్న దండ దొరికి నోముకున్నాము అక్కగారు లక్క మెడల్లో. 21 కూరగాయ 21 నూనె పోలే కోరితే కోరి తెచ్చేమమ్మ కోపాలెందుకు, అలిగితే అడిగి తెచ్చేమమ్మ ఆజ్ఞలెందుకు. నాకు ఆకు చిన్న అడవిలోన నాకు చిన్న దండ దొరికి నోముకున్నాము అక్కగారు లక్క మెడల్లో, నోముకున్నాము అక్కగారు లక్క మెడల్లో.